హాయ్ అండి, welcome back to Vijaya home recipes. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారి అలంకరణ Sri maha chandi devi అమ్మవారిని పూజిస్తామండి. ఈ అమ్మవారి నైవేద్యం కట్టు పొంగలి. ప్రసాదం ప్రిపేర్ చేయడానికి ముందుగా కుక్కర్లోకి హాఫ్ కప్పు బియ్యం తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచండి. ఇప్పుడు ప్యాన్లోకి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని లో ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు వేయించండి. ఈ వేయించిన పెసరపప్పుని కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. బియ్యము పెసరపప్పు ఒక కప్పు కాబట్టి ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ తీసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి తీసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన మరో గిన్నెలోకి 3 కప్పుల నీళ్ళని తీసుకొని వేడి చేయండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఒకసారి అంతా కలియబెట్టి వాటర్ తీసుకొని అంతా కలిసేటట్లు కలపాలి. కట్టు పొంగలి ఇంకా పలచగా ఉండాలంటే నీళ్ళ క్వాంటిటీ పెంచుకోవచ్చండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని హీట్ అయ్యాక జీలకర్ర 1 స్పూను, జీడిపప్పు 2 టేబుల్ స్పూన్స్, అల్లం ముక్కలు 2 టేబుల్ స్పూన్స్. జీడిపప్పుల తర్వాత ఇవి వేయటం వల్ల జీడిపప్పులు మాడిపోకుండా ఉంటాయండి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మిరియాలు 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని కొంచెం ఫ్రై అయ్యాక 2-3 పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు తీసుకొని మరి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ ఇంగు వేసి అన్నిటినీ దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కట్టు పొంగల్ని తీసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఉడికించండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే ఆరాక కూడా గట్టి పడకుండా ఉంటుందండి. సో అంతేనండి, కమ్మగా గుడిలో ప్రసాదంలా కట్టు పొంగలి రెడీ అయిపోయింది. మీరు కూడా నైవేద్యంగా కట్టు పొంగల్ని ట్రై చేశాక ఎలా కుదిరిందో అని కమెంట్స్లో తెలియజేయగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.